అంతర్ పంటల‌తో అధిక లాభాలు. శ్రీకాకుళం నియోజకవర్గం ఎమ్మెల్యే గొండు శంకర్. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అంతర్ పంటల సాగుతో ప్రధాన పంటకు పెట్టుబడి కోసం, అప్పుల కోసం వెళ్లాల్సిన పని లేకుండా అంతర్ పంటలు ఆదాయాన్ని ఇస్తున్నాయని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. ఎంపీటీసీ తెలుకుటి ఎర్రారావు ఆధ్వర్యంలో మండలంలోని పెద్దవత్సల వలసలో చినసన్నకాయ రైతులకు 55% సబ్సిడీపై స్ప్రింక్లర్లు, 90%పై డ్రిప్పులపై సబ్సిడీపై బుధవారం ఎమ్మెల్యే శంకర్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో APMIC project director R Srinivasarao, మండల కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఆయన పరిస్థితి ఏంటి మరి? ఓకే. ఎద్దునా? ఓకే.
ఓకే. ప్రొసీడింగ్స్ అమ్మా.
పక్క బండి చూడండి. ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్.
బండి ఓపెన్ చేసి.
చిన్నబాబు.
గణేష్.
అప్పుడు మనం
తవుడు.
రైట్.
తవుడు, తవుడు.
తవుడు, తవుడు.
ఓకే. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన జిల్లా మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు రైతులకు పెద్దపీట వేస్తున్నారు. దాంట్లో భాగంగానే రొటీన్ ఇది కాకుండా, వ్యవసాయ పద్ధతులు కాకుండా మైక్రో ఇరిగేషన్, సూక్ష్మ నీటిపారుదల ద్వారా కూడా బిందు సేద్యం, అలాగే తుంపర సేద్యం అంటే డ్రిప్ ఇరిగేషను, మళ్ళీ మరియు స్ప్రింక్లర్ ఇరిగేషన్ ద్వారా కూడా ఎక్కువ శాతం ఆరుతడి పంటలు వేస్తే ఇంకా కమర్షియల్ క్రాప్ని ప్రోత్సహించాలి. ఇంకా ఎక్కువ లాభసాటిగా రైతులందరూ చేయాలి. అలాగే భూగర్భ జలాలను కూడా మనం కాపాడాలి. తర్వాత నీటి వినియోగం కూడా తగ్గుతుంది. మనకు కూడా నీటి లభ్యత తక్కువ ఉన్న ప్లేసుల్లో, ఇలాంటి ఏరియాల్లో, మెట్ట ప్రాంతాల్లో దీన్ని వాడితే చాలా.